ఇది శారీ అంతా ఇలా బార్డర్ పైన ఇలాగా థ్రెడ్ వర్క్, ఇలాగా థ్రెడ్ తోటి ఫ్లవర్స్ని ఇచ్చారు. చీర అంతా నెట్ శారీ. ఇది శారీ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. అయితే బ్లౌజు ప్లెయిన్ ఇచ్చేసారు, ఇలాగ జరీ బార్డర్ వచ్చేలాగా. ఇలా జరీ బార్డర్ వచ్చింది బ్లౌజ్కి అయితే, హ్యాండ్స్కి, నెక్కి. ఈ కలర్ బ్లౌజ్ నేను పార్టీ వేర్ బ్లౌజ్ వర్క్ చేయించుకున్నాను. కానీ నాకు ఇలా జరీ బార్డర్తో కూడా ఈ శారీ మీదకి కట్టుకోవాలనిపించింది. కానీ ఇప్పుడు అది ట్రెండీ కాదు కదా అని అనిపించింది. అయితే ఒక ఆలోచన అయితే వచ్చింది, దాన్ని కూడా ట్రెండీగా చేసి కట్టుకోవచ్చు అన్న ఒక ఆలోచన అయితే వచ్చింది. వర్క్ అవుతూ ఉంది అది. నేను మీకు దాని మీద వర్క్ ఎలా చేసినా, బ్లౌజ్కి ఎలా వర్క్ చేశానో, నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. కంప్లీట్ అయిపోయింది, నేను మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. బ్లౌజ్ వర్క్ ఎలా చేయాలి అన్నదాన్ని నేను ఈ షార్ట్ వీడియోస్కి లింక్ పెడుతూ ఉంటాను, ఫాలో అవుతూ ఉండండి.